హాయ్, నేను సతీష్. మరి సీజన్ సెవెన్ విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు, అట్లాగే ఎలిమినేషన్ ఎవరు, అన్నింటి మీద ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది రోజు రోజుకి. కాకపోతే ఇంకా టాప్ త్రీలో మాత్రం చాలా టఫ్ ఫైట్ అయితే కనిపిస్తూ ఉంది. ఎవరు పొజిషన్ ఏంటనేది ఎట్లయినా మారొచ్చు అనే పరిస్థితి ఉంది. ఇంకా పది రోజులు ఓటింగ్ ఉంది కనుక మరి ప్రస్తుతానికి చూసుకుంటే ఫస్ట్ ఒక వెబ్సైట్లో చూడు, వెబ్సైట్లో ఎంత జరిగింది కూడా చెప్పుకుందాం. Bigg Boss voting Telugu dot com ఈ వెబ్సైట్లో చూసుకుంటే ఒక లక్ష పద్నాలుగు వేల వరకు ఓట్లు వేశారు. అందులో ఎంతంటే పల్లవి ప్రశాంత్కి ఏమో up to thirty nine percentage, thirty eight నుంచి థర్టీ నైన్ పర్సెంటేజ్ ఓటింగ్ జరిగింది. ఈ పర్సంటేజ్కి జరిగిన ఓట్లు ఏంటంటే నలభై నాలుగు వేల పైన ఓట్లు అయితే అతనికి పడ్డాయి. తర్వాత సెకండ్ ప్లేస్లో శివాజీ ఉన్నారు. ఆయనకేమో ఒక ఎయిటీన్ ప్లస్ ఓటింగ్ అయితే జరిగింది, అప్ టు నైన్టీన్ పర్సెంటేజ్. ఈయనకి ఒక ఇరవై ఒక్క వేల వరకు ఓట్లు అయితే ఇక్కడ జరిగాయి. అట్లాగే తర్వాత ఎవరు ఉన్నారు, ప్రిన్స్ ఎవరు ఉన్నాడు. బట్ ఇక్కడ జరిగింది ఎంతంటే ఒక ఎయిటీన్ పర్సెంటేజ్ వరకు ఒక ఇరవై వేల పైచీలకు ఓట్లు అయితే పడ్డాయి. ఫోర్త్ ప్లేస్లో అమర్దీప్, అంటే పెద్దగా డిఫరెన్స్ లేదు వీళ్ళిద్దరికి, ఒక సెవెంటీన్ ప్లస్ అలాగే అప్ టు ఎయిటీన్ వరకు ఇద్దరు జస్ట్ మార్జిన్. అంటే ఆయనకు ఒక ఇరవై ఒక్క వేల వరకు పడితే ఈయనకు ఒక ఇరవై వేల ఒక దగ్గర దగ్గర ఒక పది ఇరవై అన్నట్టు డిఫరెన్స్ ఉన్నారు ఇద్దరు. కాకపోతే పొజిషన్స్ ప్రిన్స్ అండ్ అమర్దీప్ ఉన్నారు. ఇవి ఒక వెబ్సైట్లో అట్లా ఉన్నా కానీ మ్యాక్సిమం అమర్దీపే ఎక్కువగా థర్డ్ ప్లేస్లో ఉంటున్నాడు ఆ వెబ్సైట్స్లో కానీ అట్లాగే, అంటే థర్డ్ ఆర్ సెకండ్ పొజిషన్లో ఆయన ఉంటున్నాడు. ఇక్కడ మాత్రం ప్రిన్స్ ఉన్నాడు తప్ప డిఫరెన్స్ పెద్దగా లేదు. కానీ పొజిషన్ మాత్రం ఖచ్చితంగా అమరే అయితే సెకండ్ లేదా థర్డ్ పొజిషన్లో ఓవరాల్గా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాడు. వీళ్ళిద్దరి మధ్యగా టఫ్గానే ఉంది. అంటే ఇంకోటి ఏంటి, నెక్స్ట్ వన్ ప్రియాంక. ఈ అమ్మాయికి ఏమో two point eight five just ఇలా త్రీ పర్సెంటేజ్ లోపే జరుగుతూ ఉంది. ఇందులో కేవలం మూడు వేల నాలుగు వందల ఓట్లు కూడా లేవు, మూడు వేల రెండు వందల యాభై ఇట్ట పడుతూ ఉన్నాయి. అది మీరు గమనిస్తే వీళ్ళ నలుగురే లక్షకు పైగా ఓట్లు. ఎవరు, ప్రశాంత్ ఏమో నలభై ఐదు వేల వరకు, శివాజీ ఏమో ఇరవై ఒక్క వేల వరకు, ప్రిన్స్ కూడా ఒక ఇరవై ఒక్క వేల వరకు, అలాగే అమర్దీప్ కూడా ట్వంటీ వన్ ప్లస్ వరకు తీసుకుంటే వీళ్ళ నలుగురే కలిపి లక్షకు పైగా ఓట్లు అయితే చీల్చుకుంటే మిగతా ముగ్గురు కలిపి ప్రియాంక, అర్జున్, శోభా శెట్టి కలిపి కేవలం ఒక ఏడు శాతం, ముగ్గురు కలిపి ఒక ఏడు శాతంలో ఎంతంటే ప్రియాంక ఒక మూడు వేల మూడు వందల వరకు పడితే, అర్జున్కి ఏమో ఒక మూడు వేల వరకు పడితే టూ టూ మూడు శాతం లోపే ఓటింగ్తో వీళ్ళ ముగ్గురు అట్టే ఉన్నారు. సారీ, మెయిన్ ప్రియాంక అర్జున్ అయితే మూడు శాతం లోపే ఉన్నారు. మూడు వేల ఓట్లతో ఆమె ఉంటే ఈయన కూడా దగ్గర దగ్గర మూడు వేల వరకు. శోభా శెట్టి కంప్లీట్గా టూ పర్సెంటేజ్ లోపే ఉంది, ఓన్లీ టూ పర్సెంటేజ్ లోపే ఉంది. ఆవిడకి ఒక పదహారు పదిహేడు వందలు మాత్రం ఇట్లా పడుతుంది, ఇలా ఉంది. ఇక మన News Bowl ఛానల్లో చూసుకుంటే ఎక్కువగానే ఓటింగ్ జరిగింది, ఒక లక్ష నలభై ఐదు వేలు జరిగింది నేను వీడియో చేసే సమయానికి. ఇంకా మీరు ఓట్లు అది వేయడంతో పాటు చాలామంది షేర్ కూడా చేస్తూ ఉన్నారు. మీరు కూడా ప్రతి ఒక్కరు ఓట్లు వేసి ఖచ్చితంగా మీ WhatsApp or Facebook or Twitter Instagram అన్నింటిలో కూడా షేర్ చేయండి. షేర్ చేస్తేనే ట్విట్టర్లో కలుపుకొని అన్ని చేస్తేనే ఖచ్చితంగా మరింత ఎక్కువ ఒక five lakhs four lakhs voting జరిగితే ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. మళ్ళీ తర్వాత మీరు అయ్యో అన్ఫేర్ అయ్యిందండి, అట్ట అయ్యిందండి, ఎట్ట అయ్యిందండి ఇవన్నీ అనిపించుకోకుండా ముందు అయితే మీకు ఒక ఫుల్ క్లారిటీ కోసం ఏమని చెబుతున్నా అది కూడా చేయండి. ఈ మరి లక్ష నలభై ఐదు వేల ఓట్లలో శివాజీకి ట్వంటీ త్రీ పర్సెంటేజ్ ఉంది.
అలాగే నెక్స్ట్ అమర్దీప్కి ఏమో ముప్పై శాతం ఉంది. తర్వాత పల్లవి ప్రశాంత్ ఏమో ఒక నలభై మూడు శాతం అయితే ఉంది. ఇక ప్రిన్స్ వారు లేదా అర్జున్ లేదా ప్రియాంక లేదా శోభ కోసం ఫోర్ పర్సెంటేజ్ ఉంది. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే మన ఛానల్ ఇట్లా ఉంది కదా, జనరల్గా ఏంటి కొన్ని కొన్ని ఛానల్స్లో ఎవరు వాళ్ళు తీసుకున్న స్టాండ్ బట్టి ఏదైనా కంటెస్టెంట్ కొద్ది ఫేవర్గా చెబుతున్నారు అనిపించింది అనుకుంటే ఆ ఛానల్లో పర్టికులర్గా ఆ కంటెస్టెంట్ తలకి ఫాలోవర్స్ అందరూ ఉంటారు. ఇందులో మన కంటెస్టెంట్కి సంబంధించి మన ఫేవరెట్ కంటెస్టెంట్కి సంబంధించి పాజిటివ్గా చెబుతారు, నెగిటివ్గా చెప్పరు. నెగిటివ్గా మనం కూడా తీసుకోలేము అనుకునే వాళ్ళు కూడా అట్లాంటప్పుడు ఆ ఛానల్స్ చూడడం వల్ల ఆటోమేటిక్గా అక్కడ ఎక్కువగా ఓటింగ్ జరుగుతుంది. అలాగే కొంత కొంత కొన్ని ఛానల్లో ఒక కంటెస్టెంట్కి పర్టికులర్గా ఎక్కువగా ఉండడం, కొన్ని ఛానల్లో ఇంకో కంటెస్టెంట్కి ఎక్కువగా ఉండడం ఇట్లా మారుతుంది. కానీ ఓవరాల్గా చూసుకునేటప్పుడు ఎవరికేంటి ఇప్పుడు ఒక వెబ్సైట్ చెప్పి అట్టగా అదర్ ఛానల్స్ మన ఛానల్ అన్నిటితో కలిపి అన్నీ కలిపి నేను నెక్స్ట్ పర్సంటేజ్ చెబుతున్నా. మ్యాక్సిమం నేను ఇప్పుడు ఏవైతే చెప్పబోతున్న పర్సంటేజ్లు పొజిషన్స్ కూడా ఇట్లాగే ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కొద్దిగా అటు ఇటు చేంజ్ అవుతుంది. ఎప్పుడైతుంది ఈ వీకెండ్ ఎలిమినేషన్ తర్వాత మళ్ళీ చేంజ్ అయితే మొదలైంది ఖచ్చితంగా ఓట్లు. ఎందుకంటే ఇప్పుడు శోభ ఎలిమినేట్ అయిపోయింది అనుకోండి, ఎవరికి షేర్ అయితే ఖచ్చితంగా అమర్దీప్కి ఆమె ఓట్లు అయితే ఆ two percent three percentage four percent ఎంత అనేది ఖచ్చితంగా ఆవిడకైతే ఆమె ఓట్లు అయితే అతనికి షేర్ అవుతాయి. అట్లాగే ఒక ప్రిన్స్ ఎవరికైనా ఎలిమినేట్ అయిపోయాడు అనుకోండి, ఆయన ఓట్లు కూడా ఈ రైతు బిడ్డకి లేదా శివాజీకి వీళ్ళకైతే షేర్ అవుతాయి. ఇలా ఈ స్పై బ్యాచ్లో ఎవరు వెళ్ళిపోతే మిగతా ఉన్న వాళ్ళకి, మిగతా ఉన్న వాళ్ళ కంటే మెయిన్ విన్నర్ రేసులో విన్నర్ మెటీరియల్ ఎవరుగా దూసుకుపోతున్నారో విన్నర్ ఛాన్సెస్ ఎవరికి ఉన్నాయో వాళ్ళకే షేర్ అవుతాయి. అట్లాగే స్పైలో అయినా సరే అంతే, స్పాలో అయినా సరే. సో ఆ రకంగా ఆ చేంజ్ ఉంటుంది తప్ప ప్రస్తుతానికి ఈ వారం పరంగా చూసుకుంటే ఫన్ టాస్కులు ఏదో ఆ ఫన్ టాస్కులు మళ్ళీ ఏమైనా గొడవలు ఫౌల్స్ ఇట్లా ఆడి ఏదైనా ఇష్యూస్ అయితే దాని మీద తప్ప కంటెంట్ ఇదంతా రావడం తప్ప మ్యాక్సిమం ఇట్లాగే ఉంటుంది. అయితే దీంతోపాటు ఇంకేంటంటే ఓటింగ్ వీడియోలతో పాటు నేను స్పెషల్ వీడియోస్ కూడా అడుగుతూ ఉన్నారు. ఓవరాల్ జర్నీ అంటే ప్రసాద్ జర్నీ, ప్రశాంత్ జర్నీ అంటే అట్లాగే శివాజీ జర్నీ అంటే ఓవరాల్గా అప్స్ అండ్ డౌన్స్, అసలు ఎప్పుడు ఎక్కడ ఎలాంటి చేంజెస్ వచ్చాయి, ఏమైనా డ్రాస్టిక్ చేంజెస్ అన్నీ కలిపి ఓవరాల్గా సంబంధించి మీరు కూడా కోరుకుంటే లైక్ కామెంట్ కూడా మర్చిపోకండి. ఇక ఓటింగ్ పరంగా చూసుకుంటే వెబ్సైట్స్ యూట్యూబ్ ఛానల్స్ అన్నింటిలో చూసుకుంటే పల్లవి ప్రశాంత్ థర్టీ టూ పర్సెంటేజ్ ఉన్నాడు. ఓటింగ్ పెరుగుతున్న కొద్ది పర్సంటేజ్ పెరుగుతున్న కొద్ది పెరుగుతున్న కొద్దీ ఒక వన్ పర్సెంటేజ్ పెరగాలని సరే అంత స్థాయిలో ఇప్పుడు ఒక లక్ష ఓట్లతో ఉన్న ఆయనకి మళ్ళీ ఒక వన్ పర్సెంటేజ్ పెరగాలంటే భారీ ఎత్తున జరిగితేనే మళ్ళీ ఆ వన్ పర్సెంటేజ్ ఎట్లా జరుగుతూ ఉంటుంది. కనుక ప్రస్తుతానికి ప్రశాంత్కి చూసుకుంటే థర్టీ టూ పర్సెంటేజ్తో ఫస్ట్ ప్లేస్లోనే ఉన్నాడు. సెకండ్ ఎవరు అమర్దీప్ ఉన్నాడు, ఆయనకి twenty four percentage. Second third మళ్ళీ టఫ్ ఫైట్ వచ్చేసింది. అమర్ అండ్ శివాజీ నువ్వా నేనన్నట్టు ఉండింది. పొజిషన్స్ విషయంలో బాగా గట్టిగానే ఉంది. ఎందుకంటే శివాజీ కూడా పల్లవి ప్రశాంత్ను సపోర్ట్ చేయడం వల్ల కూడా ఇప్పుడు ఈరోజు మార్నింగ్ కూడా చూసుకున్నాం, ఎందుకంత డల్ అయిపోతున్నావు, ఏం కోల్పోయావని, ఏమైనా పోగొట్టుకున్నావా, యాక్టివ్గా ఉండవు, హుషారు ఉండవు, ఇలాగైతే బాగోదబ్బా, చిరాకుగా ఉంటుంది, అలాగ ఎంకరేజ్ చేస్తుంది. ఆ ఆ మోటివేషన్ అనేది ఇప్పుడు మళ్ళీ లైవ్లో టాస్కుల్లో కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇట్లా చేయడం వల్ల కూడా పల్లవి ప్రశాంత్ కూడా ఎందుకు అంత ఓటింగ్ పెరిగింది, థర్టీ టూ పర్సెంటేజ్ ఎంత పెరుగుతూ ఉందంటే ఆయన్ని ఒక కామన్ మ్యాన్గా అందరూ చూడడం, మనలాంటోడే పేదోడే టార్గెట్కి గురయ్యాడు, కొద్దిగా ఇన్సల్ట్ చేశారు, ఇవన్నీ కలిపి ఆ ఎమోషనల్ జర్నీలో ఇలాంటి వాడు గెలవాలి గెలవాలి గెలవాలి, ఆయన గెలిస్తే మనం గెలిచినట్టుగానే ఒక ఒక వర్గానికి ఏదైతే ఆయన చెప్పుకుంటూ వెళ్ళాడో నేను రైతు బిడ్డనని, ఆ రైతుల నుంచి కూడా విపరీతమైన సపోర్ట్ అయితే వస్తుంది. రైతులు, రైతు కుటుంబాల నుంచి కూడా. ఏం పల్లెటూరు నుంచి వచ్చినట్టు గెలవకూడదా, రైతు కుటుంబాలు గెలవకూడదా, రైతులు అంటే రెస్పెక్ట్ లేనిది ఎవరికి చెప్పండి, దేశంలో రైతు అంటే రెస్పెక్ట్ లేకుండా ఎవరికైనా ఉంటుందా? అలాంటి నేపథ్యం నుంచి రావడం వల్ల ఖచ్చితంగా ఆ సపోర్ట్ అయితే హ్యూజ్ రెస్పెక్ట్ అండ్ సపోర్ట్ అయితే ఖచ్చితంగా వస్తూ ఉంది. దానికి ఆ ఫలితమే ఇక్కడ కనిపిస్తుంది. అతని గెలుపు మన గెలుపు అన్నట్టుగా ఇప్పుడు ప్రశాంత్ గెలిచాడంటే ఒక ప్రశాంత్ గెలిపే కాదు, మొత్తం ఆయన సపోర్టర్స్ అందరికి గెలుపు అది, అందులో డౌటే లే. వాళ్ళు అట్లా ఓన్ చేసుకుని మరి ఆయనకైతే ఓట్లు వేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ నుంచి హౌస్లో కొద్దిగా టార్గెట్ గురయ్యాడు, అంటే వాక్చాతుర్యం లేదు, గట్టిగా పాయింట్ చెప్పలేడు చెప్పలేడు అందులో డౌట్ లేదు. కానీ ఆయన మరీ అన్యాయంగా డ్రిల్లింగ్ చేశారే, ఆయన తప్పున్నా లేకపోయినా డ్రిల్లింగ్ చేశారే, అసలు మినిమం రెస్పెక్ట్ కూడా ఇవ్వకుండా అంటే అంత లోకుగా చూసారే. ఓవరాల్ జర్నీ చూడండి, ఫస్ట్ రెండు వారాలు కానీ ఐదో వారం వరకు చూడండి, ఆయన చేసిన బ్లండర్స్ ఏం లేవంటూ ఉన్నాయి, ఏమున్నాయి వెళ్ళగానే ఆ రతికి మనకు కుప్పు గంతులు వేయడం ఇవన్నీ చూసారు ఆడియన్స్. ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళకందరికీ మండింది. కానీ తప్పులు చేయడం సహజం, తప్పులు దిద్దుకొని చేసిన తప్పు మళ్ళీ చేయకుండా ఉండడం చూడండి, అది గొప్ప విషయం. అది ఇతనిలో కనబడింది. మనిషి అన్న గౌరవ చేయరే ఏంటి తప్పులు చేశాడు, బోత్ సైడ్స్ వచ్చింది, ఏదో అటు ఇటు కింద మీద పడ్డాడు, కంటెంట్ కోసం ఎంటర్టైన్ ఏదో రకరకాల విన్యాసాలను ప్రదర్శించాడు, కళలన్నీ నిన్ను ఆ కళలన్నీ ప్రదర్శించారు, ఆడియన్స్కి మండింది, అవి నెగిటివ్ విపరీతంగా వచ్చింది. ఆ తర్వాత ఏమైంది, ఆ అమ్మాయి కూడా మళ్ళీ రిటర్న్ వచ్చేసి your U turn తీసుకొని అతన్ని ఫోర్త్ వీక్లో టార్గెట్ చేయడంతో మరీ టూ మచ్ టార్చర్, హెరాస్మెంట్ అంటే ఇలగలగ కాదు అక్కడ మాటలతో ఎన్ని మాట్లాడాలో ఎన్ని మాటలు అనేసరికి దెబ్బతో ఏమైందంటే అయ్యో బాబు ఇంత ఘోరంగా మాట్లాడేస్తుంటారు అంటే ఇంత ఘోరంగా ఒక వ్యక్తిని మరీ టూ మచ్ కదా, పర్సనల్ లైఫ్ వరకు వెళ్ళిపోయి ఫ్యామిలీ మెంబర్స్ వరకు వెళ్ళిపోయి ఆ ఇద్దరు గెలిపి అక్కడ మాట్లాడిన మాటలకి ఏమైంది, అయ్యో బాబాయ్ అని అతనికి బాగా పాజిటివిటీ వచ్చింది. అలా అలా ఆ తర్వాత చూసుకుంటే ఆయన మిస్టేక్స్ లేవు, ఆటల్లో కూడా ఫౌల్ ఆడాడు అనిపించుకున్న సందర్భాలు తక్కువ, బై మిస్టేక్ ఏదో జరిగిపో జరిగిపోవాలి తప్ప అలాంటి సందర్భాలు కూడా తప్ప. కష్ట కష్టాన్ని నమ్ముకునే వ్యక్తిత్వం గల ఆ కష్టజీవి కనుక సో ఆ రకంగా దూసుకుపోవడం వల్ల కూడా మంచిగా ఓటింగ్ అయితే వచ్చింది, అది కంటిన్యూ అవుతుంది. అలాగే అమర్దీప్ ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ అయితే ఇవి శివాజీ, అమరు, ప్రశాంత్ ముగ్గురు కూడా ముందు నుంచి కొంత ఓటింగ్ ఉంది, ఓన్ ఫాలోయింగ్, ఆయనకి సీరియల్ ఫేమ్ కావచ్చు, ఇతనికి సినిమా ఫేమ్ కావచ్చు, పొలిటికల్ ఫేమ్ కావచ్చు. ఈ ప్రశాంత్కి ఏమో నేను వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలని వందల వేలు వేల వీడియోలు పెట్టి బతిమలాడడం వల్ల ఆ రైతు బిడ్డ జై జవాన్ జై కిసాన్ అని ఇవన్నీ ఆ క్యాప్షన్స్ వల్ల వీటన్నిటి వల్ల కనెక్ట్ అయ్యింది. ఏముందబ్బా వెళ్తాను కుర్రోడు వెళ్ళ ఏదో ఒకటి తాడేపల్లి తేల్చుకొని ఇట్లా పెరుగుతూ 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 వచ్చింది. అది నిలబెట్టడంలో కూడా శివాజీ అండదండగా నిలిచాడు ఇంకా. సో ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకుంటే శివాజీ అమరు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్తో మళ్ళీ టఫ్ ఫైట్ అయితే వచ్చింది. సెకండ్ థర్డ్ పొజిషన్స్ కోసం వీళ్ళిద్దరి మధ్య గట్టి కొట్లాటైతే ఉండబోతుంది, అర్థమవుతుంది. మరి ఎవరి బ్యాచ్ నుంచి ఎవరు వెళ్ళిపోతే వాళ్ళ తాలూకు ఓట్లు షేర్ అయితే మళ్ళీ పొజిషన్స్ అయితే టక్కనే ఓ ఫోర్ ఫైవ్ పర్సెంటేజ్ అయినా ఇంక్రీజ్ అయ్యింది. ఇప్పుడు శోభ వెళ్ళిపోతే అమర్కి ప్లస్ అయ్యింది, ఆ ప్రిన్స్ కానీ వీళ్ళు ఎవరు వెళ్ళిపోతే శివాజీకి ప్లస్ అయ్యింది. వీళ్ళ బ్యాచ్ నుంచి ఒకరు వెళ్ళి వాళ్ళ బ్యాచ్ నుంచి ఒకరు వెళ్ళి వీళ్ళకి ఇక్కడ ఓటింగ్ గ్రాఫ్ పెరుగుద్ది. అది సెకండ్ థర్డ్ పొజిషన్స్ని అయితే చేంజ్ చేయబోతుంది, అట్లా ఉండబోతుంది, అందులో అనుమానంలే. అట్లాగే ఇంకా అమర్ అమర్కి చెప్పే కదా ఆ సీరియల్ దింతాలకి దాన్ని తర్వాత ఇక్కడ ఫౌల్స్ ఆడుతున్నా సరే ఆ తెంగరతనం కనిపిస్తుంది, అమాయకత్వం. నిన్న కూడా చూసాం, కేక్ కేక్ నాలుగు ముక్కలు కట్ చేస్తే ఒక్కొక్క ముక్కలో ఎన్ని క్యాలరీస్ ఉంటాయంటే మళ్ళీ ఎనిమిది వందలని చెబుతా అన్నాడు. ఇలా పైగా నాకు బుర్రలేదు బుర్రలేదు అంటాడు. నిజంగా లేనట్టుగా ఒక్కొక్కసారి బిహేవ్ చేస్తాడు, ఏంటబ్బా మరి చిన్నపిల్లలాగా అన్నట్టు ఉంటుంది. అది అంతా కొంత ఒక వర్గానికి అమాయకత్వం అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి అయితే అనిపిస్తూ ఉంటుంది. ఓవరాల్గా చూసుకున్న పర్వాలేదు, అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి. ఐదు వారాల తర్వాత నిజంగా ఆయనకి అదృష్టం ఏంటంటే ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీల ద్వారా బిగ్ బాస్ చాలా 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 ఎంత మేలు చేయాలో అంతా చేశారు. లేకపోతే ఇంతవరకు అమర్ గురించి చెప్పుకునే పరిస్థితులు ఎప్పుడో ఐదు ఆరు వారాల క్రితం ఏడు ఎనిమిది వారాలన్నా బకెట్ ఏది పెట్టే బ్యాగ్ సర్దుకుని బయటకు వచ్చేయాల్సిందే, అప్పుడే అయిపోవలసిందే. కానీ లక్కీగా రావడంతో దిద్దుకున్నాడు ఈయన కూడా. ఇప్పుడు ప్రశాంత్ ఎలాగైతే ఒక బ్లండర్ చేసి దిద్దుకున్నాడో ఇతను కూడా తప్పులు దిద్దుకుంటూ దిద్దుకుంటూ మళ్ళీ చేసుకుంటూ, అయితే అతను మళ్ళీ చేయలే, ఇతను మళ్ళీ మళ్ళీ చేస్తాడు. టాస్క్ కానీ ఫౌల్ లేకుండా ఫినిష్ అవ్వదు. మనం కూడా చెప్తుండే ఇలా రాసిందే కాదు, ఇలాగ అపరిచితుల్లో జుట్టు వేసుకుని కూడా రాసిన మీకు ఊరికి కనబడదని చెప్పడం కానీ, ఎనివే ఇవన్నీ ఫౌల్స్ అనేది అది ఆయన ఆటలో భాగం అయిపోయింది. ఆట అంటే ఫౌల్ ఉండాలి. అలాగే నిన్న కూడా రెడ్ గ్రీన్ బ్లూ జంపింగ్లు అప్పుడు కూడా నా ఇష్టం, నాకు నా ఆట నాకు నచ్చినట్టు ఆడతా, అక్కడ కూడా ఫౌల్. ఇలా ఓవరాల్ జర్నీలో అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి. ఫైనల్గా చూస్తే ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ ఉంది. మరి సెకండ్ పొజిషన్ థర్డ్ పొజిషన్ అనేది ప్రస్తుతానికి డౌటే. మీరు ఇంకా ఓట్లు వేసి మన ఛానల్ కూడా వేసి షేర్ చేస్తే క్లారిటీ అవుతుంది. అలాగే Shivaji twenty four percent first ఆరు వారాలు అయితే అదరగొట్టేసి చించి ఆరేస్తాడు శివాజీ. ఎప్పుడైతే వైల్డ్ కార్డులు వచ్చినారో ఇన్పుట్స్ ఇవ్వడం వల్ల అహో మనకు ఒక ఫేమ్ వచ్చింది, ఒక లెవెల్కి వెళ్ళిపోయిన వాళ్ళకి అప్పటి నుంచి ఆట కొద్దిగా తగ్గించాడు. ఆ నామినేషన్ల విషయంలో కానీ పాయింట్లు చెప్పడం విషయంలో కానీ వీళ్ళందరూ పొగడతలు ముంచేస్తాయి అనడానికి ఇది ఒక ఉదాహరణ అని కూడా చెప్పొచ్చు. ఆ వచ్చిన వాళ్ళందరూ కూడా పొగిడేసి పొగిడేసి ఆకాశానికి ఎత్తేయడం వల్ల కూడా అంత ఎంత దీనికి ఉందంటే ఏదో జరుగుతుంది. బయట నుంచి వచ్చిన వాళ్ళ ఇన్పుట్స్ కూడా అందరూ అతనికే చెప్పారంటే అతనికి బాగా నెగిటివ్ అయింది, మనకు పాజిటివ్ అయింది లెక్క ఎంత ప్రమాదం అనడానికి ఇది ఒక ఉదాహరణ పొగడతలు. అప్పటి నుంచి ఆట తగ్గించాడు ఆయన. సేఫ్ ఇంకెందుకు ఇలాంటి సేఫ్ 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 అంటే ఒక సెట్ అయిపోయినట్టుంది, అది చెడగొట్టుకోకుండా అలా కంటిన్యూ అయిపోవచ్చు చాలు అనుకుంటే కానీ అది అలా స్టేబుల్గా ఉండిపోయి ఇంక ఓటింగ్ పర్సంటేజ్ పెరగలేదు. మెయిన్ అయిన ఆట ఫైర్ ఆ ఫోర్స్ మిస్ అయిపోయింది, దాంతో తగ్గిపోయింది. ఎనీవే ఫైనల్గా ఒక ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ ఉంది, ఇంకా చూద్దాం. అట్టగే మెయిన్ అతనికి ఏంటంటే ఆ ప్రశాంత్కి సపోర్ట్గా ఉండడం, ప్రిన్స్ ఎవరికి సపోర్ట్గా ఉండడం, ఎందుకంటే వాళ్ళిద్దరు నిజాయితీగా ఆడారు ఆట. ఎక్కడ కన్నింగ్ స్ట్రాటజీలు ఇవేం లేవు, జెన్యున్గా ఆడారు. ఇతను కూడా పదే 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 అదే చె ఒరే ఆడియన్స్ చూస్తారు, జెన్యున్గా ఆడాలి, జెన్యున్గా ఆడాలి, జెన్యున్గా ఆడాలి, ఇవన్నీ చెప్పడం ఆటోమేటిక్గా వీళ్ళకి ఆ ట్యాగ్ ఏదైతే ఉందో ఆడియన్స్ చూస్తారో మనం జెన్యున్గా ఉండాలి, ఫెయిర్గా ఉండాలి, అది ముగ్గురికి కూడా ప్లస్ పాయింట్ అయింది. ఆ వైబ్రేషన్ కూడా ముగ్గురికి సెట్ అయింది ఆటోమేటిక్గా, ప్రశాంతి అండ్ ఎవర్ అండ్ శివాజీ. అందుకే స్పై అని ఒక కాంబినేషన్ కూడా సెట్ అయ్యింది. నీ ఫ్రెండ్ ఎలాంటాడు చెప్పు, నువ్వు ఎలాంటాడు చెబుతావు అంటారు కదా, అట్లా ముగ్గురు గుణాలు కలిసి ఒక రకంగా ఆ స్పైక్ కుదిరింది. వాళ్ళకి ఏదైనా ఎంకరేజ్ చేయడం, ముగ్గురు కలిపి జెన్యూన్గానే ఉండాలి తప్ప ఎలాగబడితే అలాగ ఆడియాలి, ఎలాగైనా గెలిచేయాలనే నేచర్ కాదు. మీరు ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎవిక్షన్ పాస్ వచ్చింది, ప్రిన్స్ ఎవరు ఫౌల్ ఆడినందుకు ఇచ్చేసాడు రిటర్న్. అట్టగా ఆయన ఏంటి నాకు ఆడియన్స్ ఓట్లతో ఉంటే ఉంటా లేకపోతే వెళ్ళిపోతాను ఆయన కూడా ఇచ్చేసాడు. చూసారా, ఈ గ్రూప్లోనే వచ్చిన ఇచ్చేసారు. అలాగే శివాజీ కూడా వచ్చినా సరే ఇచ్చేయనే చెప్పాడు, నాకు మాత్రం వాడద్రా బాబు అని చెప్పి. ఇట్లా ఓవరాల్గా చూసుకున్న అంతా కలిసి వచ్చి ఓట్లు అయితే అట్టున్నాయి. ఆ తర్వాత ఎవరు ప్రియాంక అయితే ఒక ఏడు పర్సెంటేజ్ ఉంది. నెక్స్ట్ ఏమో ప్రిన్స్ ఎవరు ఒక సిక్స్ పర్సెంటేజ్ ఓవరాల్గా చూసుకుంటున్నాడు. లాస్ట్లో అర్జున్ ఫోర్ పర్సెంటేజ్, శోభ మూడు శాతం. Ninety nine point nine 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 percent Shobha eliminate అయిపోయే ఛాన్సెస్ వెరీ హై. మీకు ఎగ్జాంపుల్ ఆడియన్స్లో ఎంత ఫ్రస్ట్రేషన్ ఉందంటే శోభ ఎలిమినేట్ అయిపోవాలి ఎంతమంది కోరుతున్నారంటే కొన్ని వేల మంది లైకులు కొడతా ఉన్నారు ఆ కామెంట్కి ఎవరైనా పెడితే, ప్రోమోరి కింద కానీ మన వీడియో కింద కానీ నా ఓటింగ్ అనాలిసిస్ల కింద కానీ అంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు ఆడియన్స్. ఎందుకంటే అంత ఆ లెక్క ఇరిటేషన్ తెప్పించింది కనుక. సో ఆవిడ ఎలిమినేషన్ వెళ్ళిపోతే నెక్స్ట్ సింగిల్ అయితే ఆమె వెళ్ళిద్ది, ఒకవేళ డబుల్ అయితే అర్జున్ ఎటు ఉంటాడు. కానీ మరి డబుల్ అయితే ఈమెతో పాటు ప్రిన్స్ కావచ్చు, ప్రియాంక కావచ్చు అన్నట్టు ఓవరాల్ చూసుకుంటే, ఎందుకంటే ప్రిన్స్ అండ్ ప్రియాంక మధ్య వన్ పర్సెంటేజ్ డిఫరెన్స్ ఉంది. సో మీకేమనిపిస్తుంది? మీ మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? ఓటు వేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం కూడా మర్చిపోకుండా. అలాగే కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ కూడా చూసుకోండి. అలాగే స్పెషల్ స్టోరీస్ కూడా ఈ దేని ఏ టాపిక్ మీద కావాలనేది కూడా కామెంట్ అయితే చేయండి.